మరీ ముఖ్యంగా చాలా చోట్ల చూస్తూ ఉంటాం, అంటే పేరెంట్స్ చేసే ప్రతి పనిని కూడా ఇంచుమించు పిల్లలు అనుకరించేస్తూ ఉంటారు.
హ్మ్.
అఫ్కోర్స్ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అయినప్పటికీ ఈ అనుకరణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును. ఆ!
మరి ఇటువంటి సందర్భంలో కొన్ని కొన్నిసార్లు పేరెంట్స్ ఖచ్చితంగా కొన్ని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, అది కూడా వీళ్ళు చూసి ఫాలో అయిపోతూ ఉంటారు.
అవును.
పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పేరెంట్స్ కొన్ని చేయకూడని పనులేంటో చెప్తాను ఫస్ట్. ఫస్ట్ వాళ్ళు స్మోకింగ్ చేయడం. అది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు ఒకవేళ ఏదైనా వాళ్ళ పర్సనల్ హ్యాబిట్‌గా ఉండి ఏదైనా చేయదలుచుకుని ఉంటే, మీరెక్కడో బయటికెళ్ళి చేస్తే చేస్తారేమో, అసలు అది కూడా తప్పే. కానీ పిల్లల ముందు మాత్రం స్మోకింగ్ చేయకూడదు, డ్రింకింగ్ చేయకూడదు. చాలా ఇళ్ళని మేము చూస్తాం. ఎందుకంటే కిట్టి పార్టీస్ పెరిగాయి.
అవును
ఆడవాళ్ళకైనా మగవాళ్ళందరినీ తీసుకుని వెళ్ళు ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ పెరిగాయి. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీగా అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే డ్రింక్ తీసుకుంటారు.
అవును
ఈ పిల్లలు ఏం చేస్తారంటే అది అంటే ఏంటి అని అడుగుతారు. వాళ్ళకి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలోనే అదే వచ్చేస్తుంది ఇక్కడ. అంటే ఏంటో తెలుసుకోవాలనే కోరిక పెరుగుతుంది.
ఆబ్వియస్లీ పిల్లలు అసలు క్వశ్చన్ ట్యాగ్లోనే ఉంటారు, ఎక్కువ ఉంటుంది.
ఏ అనుకరణ అనుకరణ కన్నా క్వశ్చన్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
అవును,
అందువల్ల ఆ క్వశ్చన్ బ్యాంక్లో నుంచి ఏం చేస్తారు అంటే, ఓహో అమ్మ నాన్న లేనప్పుడు వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు కదా, ఇంట్లో రెడీగా ఉంటాయి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తానో లేకపోతే ఇంకో చోట పెట్టి ఉంటే వాళ్ళు చక్కగా తీసుకుని కొంచెం టేస్ట్ చేస్తారు. ఓ ఆ నాన్న తీసుకున్నారుగా నేను చేస్తే తప్పే ఉంది, అమ్మ నాన్న ఏం అనదులే అని ఇది చాలా ముఖ్యమైన విషయం.
తప్పే ఉంది. అవును, అదే ప్రశ్న వస్తుంది అక్కడ.
అందుకని వాళ్ళు డ్రింక్ చేయకుండా ఉండాలి పిల్లల ముందు. అలాగే ఇంకా స్మోకింగ్, ఇవి రెండు వాళ్ళు పిల్లల ముందు చేయకూడని పని. ఇవి రెండు చేయకుండానే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ ఇంట్లో ఉన్నారనుకుందాం, అప్పుడు వాళ్ళతో ఎలా బిహేవ్ చేశారనేది చాలా ముఖ్యమైన విషయం.
అవును,
మన బిహేవియర్ మొత్తం ఇంట్లో చేసే ప్రతి విషయాన్ని పిల్లలు చూస్తారండి.
ఓకే.
ఇదొకటైతే పిల్లలకి చెడు చెప్పకూడదు. కుటుంబంలో ఎవరైనా వీళ్ళకి మనసుకి ఇష్టం లేని వాళ్ళు ఉన్న, కుటుంబంలో ఇష్టం లేని వాళ్ళు అంటే వాళ్ళకి ఇష్టం లేని సంబంధికులు కొంతమంది ఉంటారు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ పేర్లు మనకు అనవసరం, అటు అమ్మాయినా ఉండొచ్చు అత్తైనా ఉండొచ్చు.
మేబీ ఉంటారు ఉంటారు ఆబ్వియస్లీ. అవును.
వాళ్ళ మీద వీళ్ళకి చెడు చెప్పకూడదు. ఏ వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళతోటి మాట్లాడొద్దు, మీ నాయనమ్మ ఇట్లా, మీ అమ్మమ్మ ఇట్లా, మీ అత్త ఇట్లా, అలా అని పేర్లు వాళ్ళకి చెప్పి వాళ్ళతోటి మాట్లాడొద్దు.
అంటే వాళ్ళ మనసులో అదే ఉండిపోతుంది అంటారా ఇంకా?
వాళ్ళకి అలా ఉండిపోయి ఏంటంటే, ఓహో మా అమ్మ వాళ్ళ అత్త చెడ్డది కాబట్టి వాళ్ళతోటి నేను మాట్లా నాయనమ్మ అనే విషయం మర్చిపోతారు.
అంతే. అవును,
ఇది మైండ్లో ఉంచుకుని రేపు పెద్ద అయిన తర్వాత వీళ్ళు కూడా వాళ్ళ అత్తగారితో అలాగే ఉంటారు. అందువల్ల ఏమవుతుంది, ఈ అమ్మాయి కుటుంబం పెద్దదయ్యే కొద్దీ ఈ అమ్మాయిల ప్రవర్తన అదే రకంగా పెరుగుతుంది. చిన్నప్పుడు పిల్లలే కదమ్మా, పెద్దవాళ్ళు అవుతారు.
పెద్ద. అవును అవును, చాలా చాలా చక్కగా చెప్పారు.
<laughs> అందుకని చెప్పకూడని విషయాలు ఇవన్నీ.
అవును. అండ్ చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాం విపరీతమైన discipline, pin drop silence.
okay
Daddy daddy వస్తున్నారు, చాలా మమ్మీ ఏమో ఇలా ఇలా ఉన్న ఇళ్ళు కూడా లేకపోలేదు.
ఓకే ఓకే,
మరి ఇటువంటి ఇళ్లల్లో పిల్లలు తల్లిదండ్రుల వల్ల పాడవుతారా, లేకపోతే తల్లిదండ్రుల బిహేవియర్ వల్ల డెవలప్మెంట్ వస్తుందా వీళ్ళకి? ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది చాలా అంటే నిజంగా చెప్పాలంటే థౌజండ్ మిలియన్ డాలర్ క్వశ్చన్ అనుకోవాలి. మిలియన్ డాలర్స్ ఎలా నేను చాలా మందిని చూస్తాను, నాన్న కోపడతారు, అమ్మ కోపడుతుంది, బామ్మ కోపడతారు, ఇంట్లో ఎవరు ఎవరితో మాట్లాడుకోరు తెలుసా అండి.
ఎస్, ఉన్నాయి అలాంటి ఇళ్ళు ఉన్నాయి.
అలాంటి ఇళ్ళు చాలా ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఏమైపోతారంటే అక్కడ మళ్ళీ లోన్లీనెస్ ఫీల్ అవుతారు. డిసిప్లిన్ ఎంతవరకు ఉండాలి అని అంటే మన కను సందల్లోనే ఉండాలి. ఎలాగా నాన్నగారు కోపడతారు, ఇవాళ ఇంటికి వస్తే డాడీ కోపడతారు, నువ్వు చదువుకోవాలని అమ్మ చెప్పాలి. ఆ నాన్న అనే పదార్థం బూచి, నిజంగా నాన్న ఇంటికి వచ్చి కోప్పడడు, కోపడతారని వీళ్ళకి చెప్పాలి. అక్కడ అదొక డిసిప్లిన్. అసలు డిసిప్లిన్ అంటే ఏంటి? శిక్షణ, క్రమశిక్షణ.
ఓ,
శిక్షణనే క్రమంగా ఉంచడాన్ని క్రమశిక్షణ, అదే డిసిప్లిన్, అది క్రమశిక్షణ.
అందులోనే ఉంది, అందులోనే ఉంది మీనింగ్ అంతా.
ఆ క్రమశిక్షణ అంటే మాట్లాడుకోకుండా ఉండడం కాదు, సరి అయిన ధార్మిక మార్గంలో పెట్టడాన్ని క్రమశిక్షణ అనాలి. ఎవరు చేయవలసిన ధర్మాన్ని వాళ్ళు చెయ్యాలి.
పాటించాలి,
ఆ ధర్మము అనే మాట వచ్చేసరికల్లా వీళ్ళందరూ ఏదో పూజలు పునస్కారాలు, పూజలు పునస్కారాలే ధర్మం కాదు, ధార్మిక జీవనమే క్రమశిక్షణ. అది డిసిప్లిన్. ఎవరైనా ఏదైనా ఒక పద్ధతి, నేను చేయాల్సిన పని నేను చేయాలి.
ఒక పద్ధతి గల లైఫ్,
ఇప్పుడు నాయనమ్మ చేయాల్సిన పని నాయనమ్మ చేయాలి, నా అమ్మ చేయాల్సిన పని అమ్మ చేయాలి, అత్త చేయాల్సిన పని అత్త చేయాలి, నాన్నగారు చేయాల్సిన పని నాన్నగారు చేయాలి, తాతగారు చేయాలి. అట్లా ఎవరికి వాళ్ళకు ఒక పంధా ఉంటే వాళ్ళు కూడా అలాగే వెళ్తారు.
వర్క్ డివిజన్. అవును.
అనుకరణ అనేది ఒక డిసిప్లిన్, అనుకరణ అనేది ఒక క్రమశిక్షణ. ప్రతి కుటుంబానికి ఒక రీతి, ఒక పద్ధతి ఉంటుంది. అది పాటిస్తే కనుక అన్ని కుటుంబాలు బాగుంటాయి.
కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో చూస్తూ ఉంటాం, అంటే చాలా విచ్చలవిడితనంగా స్వేచ్ఛ ఇవ్వడం అనేది, విపరీతమైన స్వేచ్ఛ.
స్వేచ్ఛ వేరు, చనువు వేరు నాన్న. రెండు రెండు అర్థాలు ఉంటాయి. మళ్ళీ చనువు ఇవ్వడం అంటే నీ మనసులో ఉండే భావాన్ని వ్యక్తీకరించడం ఇష్టమైన వాళ్ళ దగ్గర, అంటే అమ్మ దగ్గర నాన్న దగ్గర చనువు.
ఓకే ఓకే.
కొంతమందికి అమ్మ దగ్గర ఉంటుంది, కొంత అమ్మాయిలకైతే నాన్నగారి దగ్గర, అబ్బాయిలైతే అమ్మ దగ్గర, వాళ్ళు డి డివైడ్ అయిపోతారు.
అవును అవును.
అది సైకలాజికల్గా కూడా అది కరెక్టే అది. కాబట్టి అలా ఉంటారు వాళ్ళు. చనువు అంటే ఏంటంటే వాళ్ళు ఏది అనుకుంటే అది వాళ్ళ దగ్గర చెప్పగలుగుతారు భయం లేకుండా. ఇది చనువు ఇవ్వడం. ఆ చనువు అతిగా వెళ్ళినట్టు అయిందనుకోండి, ఆ అతిగా వెళ్తే కొన్ని నెగటివ్గా కూడా అవుతాయి.
అవును.
అలా కాకుండా స్వేచ్ఛ అంటే వేరు. మళ్ళీ స్వేచ్ఛ అంటే నా ఇష్ట నీ ఇష్టం వచ్చిన లిబర్టీ అనమాట. నీకు ఏది కావాలో అది చేసుకోరా, లివ్ your own అన్నారనుకోండి, అది పాజిటివ్గా వెళ్ళిందంటే బాగుంటుంది.
అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఈవెన్ if ఒక షాప్కి వెళ్ళినా కూడా వాడికి నచ్చిన వాడు మెచ్చిన బట్టలు కొనుక్కోవడం.
ఇది చూసారా, ఇక్కడ స్వేచ్ఛ అనకూడదు. మళ్ళీ ఇది కూడా స్వేచ్ఛ అవ్వదు, లిబర్టీ ఇక్కడ రాదు నీకు. ఎలా వస్తుందంటే బట్టలు కొనడానికని వెళ్ళినప్పుడు ఈ బట్టలు ఇగో నీకు ఇవాళ మూడు వేల రూపాయలు రేంజ్ అని నీ మనసులో అనుకుని వెళ్తే, బాబు నీకు బట్టలు కొనడానికి వస్తున్నావు, నా బడ్జెట్ వెయ్యి రూపాయలు, నీ ఇష్టం వచ్చింది కొనుక్కో, అక్కడ ఇవ్వాలి స్వేచ్ఛ.
ఓహో, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
అది స్వే స్వేచ్ఛ అని కార్డు ఇవ్వకూడదు. కార్డు ఇస్తే అది విపరీతమైన స్వేచ్ఛ కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే, మిస్యూజ్ అయిపోతుంది
స్వేచ్ఛ అనేది మిస్యూజ్ అయిపోతుంది. మనిషికి ఎప్పుడు స్వేచ్ఛ ఉంటుంది. చనువుగా అడుగుతాడు వాడు వచ్చి, నాన్న నాకు ఇవాళ రెండు వేల రూపాయలది బాగుంది, మీరు ఏమైనా కొంటారంటే అది చూడండి, ఇది నాకు నచ్చింది అని అంటే అది వీళ్ళ బడ్జెట్లో ఉంటే కొనాలి అని అనుకుంటే ఫస్ట్ అమ్మ నో అంటుంది.
కావాలి.
కానీ కొంచెం కొంచెం ఆలోచించాక రెండు వేల నుంచి పదిహేను వందల షర్ట్కి వెళ్ళిపోతారు. అలా వాళ్ళకి చెప్పి చేయాలి. చేస్తే చనువు ఉంటుంది, స్వేచ్ఛ రెండు కలిసి వస్తాయి. కానీ బయట తిరిగే దానిలో స్వేచ్ఛగా వదిలిపెట్టారనుకోండి, మీ ఇష్టం వచ్చిన చోట తిరగండి అంటే అది స్వేచ్ఛ.
అవును,
అప్పుడు ఏమవుతుందనంటే పిల్లలకి తెలియదు ఎక్కడికి విచ్చలు విడతారు.
విచ్చలవిడితనం పెరిగిపోతుంది
స్వేచ్ఛ కనుక నెగిటివ్ సైడ్ వెళ్ళింది అంటే విచ్చలవిడితనంగా తిరుగుతారు.
ఆబ్వియస్, తెలీదు.
ఏది చేయాలో వాళ్ళకి తెలియదుగా, ఎవరింటికి వెళ్ళాలో తెలియదు, ఎవరితో మాట్లాడాలో ఎక్కువ ఏం చే తెలియదు, ఎక్కడికి వెళ్ళొచ్చో వెళ్ళ కొన్ని చోట్ల అంటే తెలియకుండా వెళ్ళిపోతే వాళ్ళు ఊబిలోకి దిగిపోతారు. అలాంటి విషయాలు చాలా ఉన్నాయి.
మరీ ముఖ్యంగా చూస్తే మీరు ఇంతవరకు చెప్పిన దాంట్లో ఒక ప్రధానమైనటువంటి విషయం ఒకటి కనిపిస్తోంది. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల వస్తున్న ప్రధాన సమస్య అంటారా ఇది? పేరెంట్స్ ఏ దిశగా చర్యలు తీసుకుంటే పిల్లల్ని కాస్త మంచి దారిలో పెట్టచ్చు?
ఇది న్యూక్లియర్ వ్యవస్థ పెరిగిన తర్వాత ఈ విధానాలు బాగా పెరిగాయి. భార్యాభర్తలుగా ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచన వేరండి. వాళ్ళ పిల్లలు పుట్టినంత వరకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలన్న ఆలోచనలో ఉంటే చాలు. ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు అవుతారో వాళ్ళు ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత వాళ్ళకి బరువు బాధ్యతలు పెరుగుతాయి. అప్పుడు ఏంటంటే నా జీవితకాలం ఈ భర్త ఈ భార్య మేమిద్దరం కలిసే ఉండాలి, ఎప్పుడు విడిపోకూడదు, వాళ్ళ నుంచి విడిపోకూడదు, బిడ్డ నుంచి విడిపోకూడదు. ఇప్పుడు మీరు అంటారు, ఇప్పుడు డైవర్స్ అనే మాట ఎక్కడొస్తుందో తెలుసా అండి? అది భార్యాభర్తలకి ఇద్దరికి సంబంధించినటువంటి విషయం, పేరెంట్స్కి బిడ్డలకి సంబంధించిన విషయం కాదు.
కాదు
అది తెలియక ఏమైపోతున్నది అంటే బిడ్డల్ని వదిలేసి వాళ్ళిద్దరూ వాళ్ళ సంగతులు వాళ్ళు చూసుకుని నాకు నచ్చట్లేదు నాకు నచ్చట్లేదు అని వెళ్ళిపోతే ఈ బిడ్డలు లెఫ్ట్ ఓవర్స్ అయిపోతున్నారు పాపం. తినడానికి ఒక్కర్లైతే వదిలేస్తామే, అలాంటి లెఫ్ట్ ఓవర్ బిడ్డలు అయిపోయేసరికి వాళ్ళకేమీ తెలియదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే అలాంటి విషయాలు వీళ్ళ మైండ్కి రాకుండా ఎలాగ ఉంచాలంటే తల్లిదండ్రులు ఎప్పుడూ ఒక బాధ్యతగా ప్రవర్తించాలి. ఈ బిడ్డలు నా బిడ్డలు, వీళ్ళని జాగ్రత్తగా పెంచాలి, సమాజంలో వాళ్ళు చక్కగా మంచి పేరు తెచ్చుకోవాలి. అలాంటి ప్రవర్తన కనుక తల్లిదండ్రులు కలిగి ఉంటే ప్రతి విషయంలో ఒక ధార్మిక ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగి ఉంటే ఆ బిడ్డలు చాలా బాగా ఉంటారు. రెండవది ఏంటంటే వీళ్ళు రేపు సమాజంలో మంచి పేరు తెచ్చుకోగలరు.
అంటే సొసైటీ అంటే వీళ్ళే కదండి, భావి భారత పౌరులు.
అదే కదా అది.
చాలా సంతోషం అండి, చాలా చక్కగా చెప్పారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు. మీరు చెప్పిన విషయాల్లో కొన్ని పాటించినా కూడా పేరెంట్స్ భావితరాలు చాలా బాగుంటాయి. Thank you so much ma'am, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Thank you.
Thank you.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.